సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు అంకం పాండు గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి పద్మశాలి మహాజన సభ అధ్యక్షులు గారికి, మరి మిత్రులు నాతో పాటు ఈ బీసీ ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి మన సత్యం గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి ఇతర పెద్దలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు 11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనందరికీ కూడా ఒక విధంగా పండగ లాంటి రోజు ఇది. కానీ ముఖాలు చూస్తే ఎవరి ముఖాలు చూసినా ఆ పండగ వాతావరణం అనేది ఏం కనిపిస్తలేదు. ఎందుకంటే చేనేత అనేది గత 77 సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వాలు కూడా వరుసగా అణగదొక్కినటువంటి పరిశ్రమ. మనం గొప్పలు చెప్పుకుంటాం ఏంటంటే చేనేత అనేది మన జాతీయ వారసత్వం, దీన్ని కాపాడుకోవాలి, మన అస్తిత్వానికి నిదర్శనం అన్నీ చెప్తూ ఉన్నాం. కానీ మీరు పదే పదే మాట్లాడుతున్నారు కొన్ని దానికి కాన్సెప్ట్లు నేను మీకు చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వం పట్టించుకుంటలే, ప్రభుత్వం పట్టించుకుంటలే. నేను మీరు మాట్లాడింది నేను చెప్తే ఇంకా వేరే విషయాలు చెప్పాను. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులా? ఎవరు? మీరు ఓట్లేసి ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు కూర్చొని నడిపేవాళ్ళు. కాబట్టి మీరు ఓట్లు లేకపోతే వాడు ప్రజాప్రతినిధి ఎట్లయితాడే కాడు. మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులే పరిపాలన చేస్తారు. అధికారులు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాలు అమలు చేస్తారు. ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిండు, రైతు బంధు ఇవ్వాలనుకున్నాడు, ఆయనకు 200 ఎకరాలు ఉంటుంది. కాబట్టి ఏం చేసుకున్నాడు, అది దున్నినా దున్నకపోయినా మనిషికి ఇంత లిమిట్ అని ఏం లేకపోయినా సరే భూమి ఉన్నట్టే చాలు వాడికి డబ్బులు ఇచ్చేయండి అన్నాడు. మనిషికి ఒక ఎకరంకు సంవత్సరంకు 10,000 12,000 ఇస్తున్నాడు. ఎందుకు అక్కడ వచ్చింది వాళ్ళకు రైతులకు? మీరు అందరూ చెప్తున్నారు రైతు బంధు వస్తుందంటే కారణం ఏంటంటే అక్కడ సీట్లో కూర్చునేటువంటి వ్యక్తి ముఖ్యం. అక్కడ ఎవరు కూర్చున్నారు సీట్లో? అగ్రకులం మనిషి కూర్చున్నాడు. వాళ్ళ మనుషుల కొరకు వాడిని ఏం చేసిండు, ఒక నిర్ణయం తీసుకున్నాడు. మరి మనకి ఎవరైనా ఉన్నారు అట్లాంటి వాళ్ళు? మనకు లేరు కదా. మనం ఎవరికి ఓటేస్తున్నాం? మనం వేసే ఓటు కూడా అగ్రకుల వాళ్ళకి వేస్తున్నాం. ఇప్పుడు మీ ఎమ్మెల్యే అయినా మీ ఎంపీ అయినా ఎవడైనా సరే ఆడు బీసీ కాడు. ఇక్కడ నేను చెప్పేది అది. సో అతను బీసీ కాడు. మనం వేసేది ఒకటి ఓటు. ఎవరికి ఓటేస్తున్నాం? సపోజ్ నువ్వు దున్నపోతుకు గడ్డి పెట్టి బర్రెకి పాలు పిలుస్తుంటే వస్తాయా? వస్తాయా? మనం చేస్తున్న పని అదే కదా. ఎవరికి ఓటేస్తున్నాం, ఎవరిని అడుగుతున్నాం? అందుకని మనం ఓటేసినప్పుడు మనం ఆలోచించుకొని మన వర్గం వానికి వేసుకుంటే మనకు లాభం జరుగుతుంది, లేకుంటే లేదు. ఒకటి. ఇక రెండు, ప్రభుత్వాల్లో ఉన్న వాళ్ళకు ఎట్లాంటి చిత్తశుద్ధి మన పరిశ్రమ పైన ఉండదు. మీకు ఉదాహరణ చెప్తున్నా, ఇదే కేసీఆర్ ఇదే గవర్నమెంట్ 10 ఏళ్ళు చేనేత వృత్తి మీద ఖర్చు పెట్టింది ఎంత? మొత్తం బడ్జెట్ 10 సంవత్సరాల్లో 2014 నుంచి 24 వరకు 18,12,000 కోట్లు ఖర్చు పెట్టింది. 18,12,000 కోట్లు. చేనేతకి ఎంతకి ఏమి ఇచ్చాడు ఆయన? చేనేతకి ఎంత ఎవరికైనా ఐడియా ఉందా? 10 సంవత్సరాల్లో ఏమి కాదు, 227 కోట్లు ఖర్చు పెట్టిండు. మీరు అనే 600 కోట్లు బతుకమ్మ చీరలు చేనేతకు కాదు, అది పవర్ లూమ్స్కి ఇచ్చింది. అర్థమా? సో 18,12,000 కోట్లు ఖర్చు పెట్టి చేనేత రంగానికి కేటాయించింది 219 కోట్లు, 29 కోట్లు ఖర్చు పెట్టింది. బతుకమ్మ చీరలకు సరే దానికి 600 కోట్లు సెపరేట్ ఖర్చు పెట్టిండ్రు, వాళ్ళ రాజకీయాల స్కీమ్ కాబట్టి అది. సో మరి మనం ప్రశ్నించేటానికి మనకు ఎవరికి కూడా టైం దొరుకుతలేదు, తీరిక దొరుకుతలేదు, తెలుసుకోవాలని ఓపిక లేదు, మరి పోరాడాలనే ఓపిక అంతకంటే ఎక్కువ లేదు. మీరు అదేవిధంగా నేను చెప్తున్న కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉంది 2014 నుంచి ఇప్పటిదాకా, నేను ఏ పార్టీకి చెందినవాని కాదు, బట్ ఉన్న వాస్తవాలు చెప్తున్నా. కేవలం 2015లో జాతీయ చేనేత దినోత్సవం అని చెప్పి చప్పట్లు కొట్టించేసి ఆ చేనేత రంగం లాస్ట్ 10 ఇయర్స్లో 100% అనగదొక్కబడ్డది కేంద్రంలో. ఈ సంవత్సరం 50 లక్షల కోట్ల బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ఎంత పెట్టిందే చేనేతకు? మొత్తం కలిపి వాళ్ళ డిపార్ట్మెంటల్ ఖర్చులు కూడా కలుపుకుంటే 5,200 కోట్లు, అందులో సబ్సిడీలకు తర్వాత గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ కలిపితే 2,400 కోట్లు. అంటే 50 లక్షల కోట్ల బడ్జెట్లో నువ్వు చేనేత రంగం కేటాయించింది ఎంత? 2,400 కోట్లు మొత్తం భారతదేశం. నేను తెలంగాణ గురించి చెప్తలేదు. ఇది మనకు కేటాయింపులు జరుగుతున్నాయి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. కేంద్రంలో ఏం జరిగింది? గతంలో 2013లో RRR scheme అని వచ్చి కొంత లోన్ వేవర్ జరిగింది. ఇదే కేంద్రము మనకు రుణమాఫీ చేయమంటే దానికి చేతనైతే లేదు, ఓపిక లేదు. ఇదే కేంద్ర ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు, బాబు ఒక్కసారి వినండి, 2014 నుంచి 25, 24 వరకు ఇదే కేంద్ర ప్రభుత్వము పారిశ్రామికవేత్తలకు రుణమాఫీ చేసింది. ఎన్ని వేల కోట్లు చేసింది తెలుసు? ఎన్ని లక్షల కోట్లు? 16 లక్షల కోట్లు, 16,24,000 కోట్ల రుణమాఫీ చేసినట్ట స్వయంగా ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఇచ్చిన జవాబు. 16,24,000 కోట్లు నువ్వు రుణమాఫీ చేసినవే, అందులో ఇంకొక నిరుపేద ఉంటాడు, ఆయన ఎవరంటే అనిల్ అంబానీ అని. అనిల్ అంబానీ 46,000 కోట్ల రుణం తీసుకుంటే 400 కోట్లు కట్టించుకొని 45,600 కోట్ల రుణమాఫీ చేసిండు ఆయన. ఈ చేనేత కార్మికులు దేశంలో కలిపితే మొత్తం 30 లక్షలు లేరు. వీళ్ళ మీద ఉండే రుణం కలిపి మహా అంటే ఒక 5,000 కోట్లు 10,000 కోట్లు ఉండదు. దీన్ని రుణమాఫీ చేయమంటే వాళ్ళకి మనసు రాదు. ఎందుకు రాదు? మన లీడర్లు లేరు కదా అక్కడ మాట్లాడడానికి.
నువ్వు ఓటు ఒకరికి వేస్తావు, నువ్వు నాకు పని కావాలంటే ఇంకోళ్ళు కావాలంటే ఎట్లా వస్తుంది? సో ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా సరే రాజ్యాధికారం అనేది మన చేతిలో ఉంటేనే మనకు పని లేదు, లేకుంటే కావు. ఇవాళ అసెంబ్లీలో మన జనాభా ప్రకారం ఖచ్చితంగా మనకు 6 ఎమ్మెల్యేలు ఉండాలి. 52లో 1952లో మొదటిసారిగా మనకు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఆ రోజు అసెంబ్లీలో ముగ్గురు ఉన్నారు. 1952లో ముగ్గురు ఎవరు? మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వాంకిడి, అప్పుడు ఇక్కడికి రాలే, ఆయన వాంకిడిలో ఉండే వాంకిడి, తర్వాత మెట్పల్లి నుంచి ఆకుల భూమయ్య, మూడవ అతను ఇక్కడ గజ్వేల్ నుంచి పెండెం వాసుదేవరావు. ఈ రోజుకి వస్తే సరే ఇద్దరు ఉన్నారు, ఒక ఆమె సగం మున్నూరు కాపు సగం అనేది పద్మశాలి, సరే ఆమె క్లెయిమ్ చేసుకుంటుందా లేదా పక్కన పెట్టిన మిగిలింది ఒక్కళ్ళు ఉన్నారు. మరి మన సంఖ్య పెరగాలన్నా తగ్గాలన్నా? 1950 నుంచి ఇప్పటిదాకా పద్మశాలీసు కేవలం 23 మంది మాత్రమే ఎమ్మెల్యేలే అయింది. అది కూడా కొండ సురేఖని ఇందులో కలిపితే కావాల్సింది 64 మంది. మనం మన ఓటు వేసుకోం, ఏమనుకో అమ్మేసుకొని ఓటును సారాకు లేదా ఇంకో బీరు, ఇవాళ రేపు చాలా పదాలు వచ్చేసినాయి, బీరు బిర్యానీ మటన్ అనుకుంటే ఏదేదో తీసుకుంటారో అదంతా కూడా, లేదా సారీలకు చీరలకు అమ్ముడుపోయి ఓటు ఇంకోనికి వేసుకున్నాక నీకు ఎట్లా పనులు అవుతాయి? సో ఇవాళ మీరు చాలా స్కీమ్లు థ్రిఫ్ట్ అండ్ క్రెడిట్ అంటున్నారు, రుణమాఫీ అంటున్నారు, యార్న్ సబ్సిడీ అంటున్నారు, యార్న్ డిపోలు అంటున్నారు, మార్కెటింగ్ సపోర్టు, డిజైన్ సపోర్టు, ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయి? గవర్నమెంట్లో నీ రిప్రజెంటేటివ్ ఉండి అసెంబ్లీలో నీ తరఫున కొట్లాడగలిగినప్పుడు వాళ్ళు ఎప్పుడు కొట్లాడతారు? మనలో ఐక్యత ఉండి వీళ్ళు ఖచ్చితంగా మాట మీద నిలబడి ఓటేస్తారు, వీళ్ళని ముట్టుకోవద్దురు అని వాళ్ళకి భయం ఉంటే వాడు నిజంగా కూడా భయపడి మనకు పనులు చేయడానికి రెడీ ఉన్నారు. మనమేమో ఇక్కడ తన్నుకోబడుతుంది, అక్కడ పోయి వాడు పని చేయాలంటే వాడు మన పద్మశాలి పరిస్థితి ఏముందంటే ఈ రాష్ట్రంలో 2014 జనాభా లెక్కల ప్రకారం మిగతా చేనేత కులాలు కూడా, చేనేత దాంట్లో 18 కులాలు ఉన్నాయి, ఉపకులాలు, అవన్నీ కలుపుకుంటే 13,10,000 జనాభా, ఐదో అతిపెద్ద కులం. ఇంత జనాభాకు ఒక మంత్రి ఉన్నాడా మనకు? ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం మనం? ఎవరే మన మంత్రి? మన వర్గానికి మంత్రి ఎవరు? అంటే మనం ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం? కమ్మ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. సరే, నేనేమంటున్నానంటే ఇంత జనాభా ఉంది, కమ్మల జనాభా ఎంత? 3,70,000. వాళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ మాటకు వస్తే నేను అన్ని కులాల లెక్కలు చెప్పగలను. ఇవాళ వెల్మాస్ ఉన్నారు, వెల్మల జనాభా 1,00,000, తెలంగాణ రాష్ట్రంలో 1,02,000. 1,02,000 జనాభా ఉన్న వాళ్ళు అసెంబ్లీలో 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
మరి మన 13 లక్షల జనాభా ఉన్న వాళ్ళు ఎంత ఉన్నారు? మనము అటువైపు ఆలోచిస్తలేదు. మనం ఏదో మనకు తోచిన కాడికి పని చేసుకుందాం, ఉన్న కాడికి తిందాం, కాళ్ళు చాపుకొని పడుకుందాం, ఈ ఆలోచనతో ఉన్నాం కాబట్టి ఇట్లా అనగదొక్కబడుతున్నాం. సో ఇక్కడ మీరు హైదరాబాద్ చుట్టుపక్కలనే ఉన్నారు, దూరం కూడా లేదు. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమలలో ఏ పరిశ్రమలో పెద్ద పరిశ్రమలో మనం ఉన్నామా భాగస్వామ్యం? మీ పక్కనే దివీస్ ఫార్మా ఉంది, అటుపోతే రెడ్డిస్ ల్యాబ్స్ ఉన్నాయి, అటుపోతే రైస్ మిల్స్ ఉన్నాయి, అటుపోతే సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. పాత నల్గొండ జిల్లా, నేను కూడా నల్గొండ జిల్లాలో పనిచేసినాను కాబట్టి నేను చెప్తున్నాను, ఒక్క దాంట్లోనే ఒక బీసీ టాప్ 50 లేదు. ఆ బట్టల షాపులు కూడా లాస్ట్కి వాళ్ళే తీసుకోబట్టారు. కానీ మన బట్టల షాపులు ఎక్కడున్నాయి? ఆ బట్టల షాపులు కూడా వాళ్ళే జేసీ బ్రదర్స్, ఆ బ్రదర్స్, ఈ బ్రదర్స్ అని వచ్చి వాళ్ళే పెట్టబట్టారు. కాబట్టి మనం కొంత ఆలోచించుకొని అర్థం చేసుకొని మనం ఓటు వేయాల్సినటువంటి కాలం ఇవాళ ఆసన్నమైంది. మీరు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా గవర్నమెంట్లో మనోడంటూ లేకపోతే మనకి ఎలాంటి లాభం జరగదు, పనులు జరగవు, ఏం జరగవు. ఇవాళ కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన 2014 నుంచి కేంద్రంలో ఏం డబ్బులు ఇచ్చిందో ప్రతి సంవత్సరం లెక్క నా దగ్గర. వాళ్ళు వచ్చిన తర్వాత రుణమాఫీ పక్కన పెట్టు, ఏదైతే మన national handloom development corporation అది కూడా ఎత్తేసింది. ఫస్ట్ టైం జిఎస్టీ వేసింది దేశంలో వస్త్రాల మీద. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో జిఎస్టీ మా రాష్ట్ర ప్రభుత్వం మేమే భరించుకుంటామని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక్కడ జిఎస్టీ కూడా మనం కడుతున్నాం. 75 ఏళ్ళ ఇవాళ ఎందుకు ఈ ఆగస్టు 7 పెట్టినాం? ఆగస్టు 7, 1905లో కలకత్తాలో ఈ విదేశీ వస్తువులు వచ్చి భారతదేశం మీద స్వదేశీ పరిశ్రమలు దెబ్బతీస్తున్నాయి కాబట్టి వాటిని రానియకుండా ఉండాలని చెప్పేసి వస్త్రాలను కాల్చారు ఆ రోజు బెంగాల్లో, కలకత్తాలో. కాబట్టి ఆగస్టు 7ను ఇవాళ మనం జాతీయ చేనేత దినోత్సవంగా చెప్పి జరుపుకుంటున్నాం. దీన్ని జాతీయ చేనేత దినోత్సవంగా జరపాలని చెప్పి మన దగ్గర ఉన్నటువంటి మన ఎర్రమాద వెంకన్న గారు ఆయన చాలా కృషి చేసి లాస్ట్కు దాన్ని కేంద్ర ప్రభుత్వంతో నోటిఫై చేయించారు. మనకు అంత హిస్టరీ ఉన్నటువంటి ఈ చేనేత రంగం పవర్ లూమ్స్తో పోటీ పడలేక చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ముంబై పోయి ఉంటారు. ముంబై, భివండి, సోలాపూర్ అందరు పోయి ఉండొచ్చు. ఇక్కడ కూడా మా నాయన కూడా చిన్న ఉన్నప్పుడు పరిశ్రమ నడక ముంబైలో పోయి ఉన్నాడు. సో మా ఫాదర్ అక్కడ ముంబైలో టెక్స్టైల్ మిల్లో పనిచేస్తాడు. సో ఈ చేనేత రంగానికి ఇవాళ మీరు పక్కన తమిళనాడు పోయి చూడండి. తమిళనాడులో ఎప్పుడు చూసినా అసెంబ్లీలో 5 నుంచి 6 ఎమ్మెల్యేలు ఉంటారు. ఆడ కోఆప్టెక్స్ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది, ఇక్కడ వచ్చి కూడా అమ్ముకుంటున్నారు. మన దగ్గర ఉన్నటువంటి టెస్కో చూస్తే వాళ్ళు పక్క రాష్ట్రానికి పోయే పరిస్థితులే లేవు. ఆ వాళ్ళు కూడా 40% మీరు ఉత్పత్తి చేసిన వస్తువు మీద 40% మార్జిన్ వేసుకుని అమ్ముతున్నారు.
అక్కడ మ్యాక్స్ సొసైటీలు నడుస్తున్నాయి. సీఎంలు ఇద్దరు అయిన అక్కడ, ఒక్కరు కాదు. అన్నాదురై ఎవరు తమిళనాడులో అన్నాదురై అనే వ్యక్తి మన చేనేత రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి తమిళనాడులో ఇవాళ అనేకమైన వెల్ఫేర్ స్కీమ్స్ చేనేతలకు ఉన్నాయి. చేనేత రంగం ఒక వెలుగు వెలుగుతుంది. ఇవాళ అన్నాదురై పేరెత్తకుండా తమిళనాడులో ఒక్క స్కీమ్ కూడా రాదు. ప్రతిరోజు అసెంబ్లీలో ఆయన గురించి మాట్లాడాల్సింది. సో అట్లాంటి మహానుభావులు మనకేమో ఇక్కడ మనకు అట్లాంటి మహానుభావులు రాలే. మనం ఎంతసేపు అగ్రకులాలకు, ఆధిపత్య కులాలకు, దోపిడీ కులాలకు ఓటేయడం అలవాటు పడ్డాం. కాబట్టి ఈ దుర్గతి పట్టింది. ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, రేపు రాబోయే కాలంలో ఒకవేళ బీసీల రాజ్యాధికారం వస్తే, బహుజనుల రాజ్యాధికారం వస్తే మాకేం ఇస్తారు మీరు అనొచ్చు. నేను 2011లో, 2013లో కొద్ది కాలం కమిషనర్ హ్యాండ్లూమ్స్ కూడా చేసిన, ఒక 10 నెలలు ఉన్నాను నేను. సో ఈ రంగంలో సంబంధించిన ఇష్యూలు తెలుసు. కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 3 రోజుల సమావేశాలు నిర్వహించినాం అప్పుడు జూబ్లీ హాల్లో. మేము ఇవాళ ఉపాధి హామీ పథకం ఉంది. ఉపాధి హామీ పథకంలో భూమి లేని ఎవరైనా సరే అన్స్కిల్డ్ లేబర్ పోతే వాళ్ళు పని చేసుకోవచ్చు, 300-400 తీసుకోవచ్చు. మరి చేనేత రంగానికి ఎందుకు అప్లై చేయకూడదు? ఎందుకు ఇవ్వకూడదండి? కార్మికులు ఉన్నారు. ఇప్పుడు చేనేత మన కళాకారులు అంటున్నాం, వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? మరి మనం అడిగినామా? అడుగుతాం, మేము పంపించినాం. అప్పుడు పంపిస్తే గవర్నమెంట్ అప్పుడు అక్కడ ఉండేటువంటి 2013లో కాంగ్రెస్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది. ఏంటంటే ఇది స్కిల్డ్ లేబర్ ఇవ్వమని. నువ్వు అన్స్కిల్డ్ వానికి ఇస్తావు కానీ స్కిల్డ్ ఎందుకు ఇవ్వవా? వీడేం పాపం చేసిండు? స్కిల్ నేర్చుకునే పాపమా? అంటే అది ఇట్లాంటి సమస్యలకు కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఎప్పుడు పరిష్కారం లభిస్తుందంటే మన వాళ్ళు అక్కడ ఉండి పోరాటం చేయాలి, లేదా మన సంఘాలన్నా గట్టిగా ఉండి పోరాటం చేయాలి. ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టినాం, ఒక 4000 మంది వచ్చినారనుకో, దాని ప్రకంపనలు ఎట్లుంటే వేరే తీరు ఉంటాయి. పోలీసు ఇంటెలిజెన్స్ గవర్నమెంట్కి పోద్ది, ఇక్కడ ఎవరు మాట్లాడిండ్రు, ఏం మాట్లాడిండ్రు, ఎందుకు అంతమంది వచ్చిండ్రు, అరే వీళ్ళని మనం విస్మరిస్తే రేపు తెల్లారి మన పుట్టగతులు ఉండవని చెప్పి వాళ్ళకి ఆలోచన వస్తుంది. మనకు సాయంత్రం అయింది కాబట్టి ముందు చూపు కంటే మందు చూపు ఎక్కువ ఉంటుంది కాబట్టి అటు పోతే మనం ఏం చేయలేము. ఈ సాయంత్రం కదా, అందుకని రాలేరని నేను అనుకుంటున్నా. మీరు ఎందుకు అనుకుంటున్నా, నేను అనుకుంటూనే ఉన్నా. రాకపోవడానికి కారణం అది ఒకటే, ఇంకేం కాదు. ప్రొద్దున ఉంటే ఎక్కువ వచ్చేటోళ్ళు. సో ఆ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా కళాకారులు ఎవరైతే అవార్డ్స్ పొందిందో వాళ్ళందరికీ కూడా నా మనస్సు మంజాలు. నేను మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు బాబు మళ్ళీ మాట్లాడదాం, ఇక్కడ రండి, మన ఉంటే మాట్లాడదాం. మీకు ఏదైతే ఉందో ఇప్పుడు ఈ జిఐ ట్యాగ్ వేయడంలో ఇబ్బందులు 100% నేను కమిషనర్ గారితో కూడా తీసుకెళ్ళి మాట్లాడతాను, మీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను అని చెప్పి తెలియజేస్తున్నా. సో ఈ చిన్న చిన్న ఇవన్నీ ఇష్యూస్ పెద్ద ఇష్యూస్ కావు ఇవి. ఇవాళ ఈ చిన్నవాడిని పట్టుకొని అధికారులు సతాయిస్తుంటారు. ఇంత పెద్ద గొప్ప అధికారులు, నేను కమిషనర్ ఉన్నప్పుడు ఏం చేసిందో చెప్పాలంటే చెప్పగలను, కానీ ఇప్పుడు నా గురించి నేను గొప్ప చెప్పదలుచుకోలేదు. ఇవాళ ఏం జరుగుతుందంటే ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది పోయిన గవర్నమెంట్, దాని ఎస్టిమేట్ వచ్చి 2014లో 37,000 కోట్లు. ఆ 37,000 కోట్లను తీసుకెళ్ళి 2018లో 80,000 కోట్లు చేసిండు, 2022లో 1,17,000 కోట్లు చేసిండు. 1,17,000 కోట్లు చేసి 1,00,000 కోట్లు ఖర్చు పెడితే అదేమైంది, టపీమని వరదలు కొట్టుకుని పోయాయి. మరి ఏమైంది, ఈ చిన్న కార్మికుడు నిజంగా కూడా లబ్ధి జరిగితే ఏమొచ్చింది నష్టం ప్రభుత్వానికి? ఏమైనా జరుగుద్దా? ఎంత పోతే ప్రభుత్వానికి సంవత్సరంకు కోటి రూపాయలు, 2 కోట్ల, నువ్వు 1,00,000 కోట్లు ముంచుతీవి కానీ కాళేశ్వరంలో. అది జరుగుతున్నటువంటి వ్యవస్థ, మనం ప్రశ్నిస్తలేదు కాబట్టి ఎదుటోడు ఏమన్నా చేసుకుంటాడు. నేను మొదలు చెప్పిన 18 లక్షల కోట్లు ఖర్చు పెడితే రాష్ట్ర ప్రభుత్వం చేనేత రంగం ఖర్చు పెట్టింది 229 కోట్లు, లెక్కలతో సహా ఎవరన్నా వస్తున్నా అది దగ్గర చూపిస్తాం. సో మనం దీన్ని తెలుసుకుంటే ఏం జరుగుతుంది ప్రశ్నిస్తలేదు. మన దాంట్లో ఎంతమంది పోయి మనం అడుగుతున్నాం, ఏ నాకు ఎందుకు పెన్షన్ ఇస్తలే, 55 సంవత్సరాలు నాకు 45 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామన్నారు. మేమేమంటున్నాం, రేపు బహుజనుల రాజ్యం వస్తే నెలకు 5,000 మేము ఇస్తాం పెన్షన్, మీరు 5,000 ఓట్లకు తీసుకోకండి. మేము మొదలు చెప్పేది ఒకటి, 5,000 రూపాయలు 100% ఇస్తాం. చేనేత రంగం ఎంత అండి తీసుకుంటే మన బడ్జెట్లో 2 లక్షల కోట్లు, ఒక 1000 కోట్లు దీనికి కేటాయించలేమా చేనేత రంగానికి? 1000 కోట్లు పెట్టలేమా? 100% పెట్టచ్చు. అది పెద్ద బడ్జెటే కాదు. ఇప్పుడు ఉన్న చేనేత కార్మికులు ఎంత 30,000 మంది ఉన్నారు, as per official record 35,000. So మేము కోరేది ఏంటంటే రేపు రాబోయే కాలంలో ఇంకా బీసీ వాదం అనేది ఇంకా ఉధృతంగా వస్తూ ఉంటుంది. అర్థం చేసుకోండి జరుగుతున్న నష్టం ఏంటి, మనం ఏ స్థాయిలో ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం వేసే ఎంగిలి మెతుకులతో బతకాల్సినటువంటి పరిస్థితి. పెన్షన్ అడుగుతున్నాం, ఏ త్రిప్ట్ అండ్ క్రెడిట్ అడుగుతున్నాం, చనిపోతే మనకు ఇన్సూరెన్స్ అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ఏంది ప్రభుత్వం విసిరేసేటువంటి ఎంగిలి మెతుకులు. ఎందుకు బతకాలి దాని మీద? మన ఆత్మాభిమానంతో మన అస్తిత్వంతో మనం బతకలేమా? ఎవడప్ప సొమ్మని రాష్ట్రంలో 3 లక్షల కోట్ల బడ్జెట్లో మనకి ఇస్తున్నది ఏంటి కూడా. సో మనం అడిగేదాన్ని కూడా ఇంత తమ్ముడు చెప్పిండు, మనం ఏదో వాళ్ళని పిచ్చం అడుగుతలే, అది మన హక్కు, మన వాటా మనకు రావాలి. ఆ విధంగా పోరాడదామని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు ఈ చేనేత దినోత్సవం రోజు నన్ను ఆహ్వానించి నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులు పాండు గారికి, మిగతా వారికి కూడా, ముఖ్యంగా మన తమ్ముడు సత్యం గారికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. Thank you.